Hi friends, welcome to our channel. Friends, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకు ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే బంగారం కొనుగోలు చేయాలని చూస్తున్న ప్రతి ఒక్కరికి శుభవార్త. బంగారం ధరలు నేలచూపులు చూస్తూ ఉన్నాయి. వెండి వెలువెలిపోతూ ఉంది. ఈరోజు 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 322 రూపాయలు తగ్గుదల నమోదు చేసి 54,660 రూపాయలు దశలు అవుతూ ఉండగా, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 400 రూపాయలు తగ్గుదల నమోదు చేసి 66,800 రూపాయలు దశలు అవుతుంది. అలాగే 24 క్యారెట్ల స్వచ్ఛమైన 10 గ్రాముల బంగారంపై 440 రూపాయలు తగ్గుదల నమోదు చేసి 72,870 రూపాయలు దశలు అవుతూ ఉండగా, ఒక కేజీ వెండిపై 2,500 రూపాయలు తగ్గుదల నమోదు చేసి 89,500 రూపాయలు దశలు అవుతుంది. ఫ్రెండ్స్.